సర్వదా ఏ సమయంలో రాయాలని లేదు, ఎప్పుడు రాయాలని లేదు, ఎట్లా రాయాలని లేదు. వాల్మీకి భగవానుడు రామనామం ఇది శాస్త్రంలో కాదు. మామూలుగా అయితే ఆయన వ్యాధుడు, ప- పక్షులను చంపి తినేవాడు, జంతువులను చంపి నాలుక దొడ్డుగైపోయింది, నాలుక తిరగదు. రామశబ్దం చెప్పారు, సప్త ఋషులు వచ్చి చెప్పారు రామశబ్దం అనరాలే. ఆయనకు అడవిలో ఉంటాడు కాబట్టి ఏమనిపించాడు? అదేం చెట్టు అని అడిగారు వాళ్ళు. మర్రి చెట్టు. ఇదేమి చెట్టు? మర్రి చెట్టు. ఇప్పుడు అను ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి, అది రాను రాను రామ రామ రామ. అందుకోసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మాట నేనన్లే, ప్రహ్లాదుడు అంటాడు. పానీయంబులు త్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ ఎప్పటికీ నారాయణ నామస్మరణ ప్రహ్లాదుడు చేశాడు. అష్టాక్షరి రామనామం తారక పరబ్రహ్మమంతం ఎప్పుడైనా చెయ్యవచ్చు. శుభం.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.